ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో పాటు సర్కార్పై సామాజిక మాధ్యమాల్లో తీవ్ర పదజాలంతో వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని ప్రభుత్వం, కాంగ్రెస్ తీవ్రంగా పరిగణిస్తోంది. కొన్ని యూట్యూబ్ ఛానళ్లు వాస్తవ విరుద్ధమైన అంశాలు ప్రసారం చేస్తూ ప్రభుత్వానికి అన్వయించడాన్ని కాంగ్రెస్ తప్పుబడుతోంది. ఇతర రాష్ట్రాల్లో జరిగిన సంఘటనలను ప్రభుత్వానికి జోడిస్తూ యూట్యూబ్లో ట్రెండింగ్ చేస్తుండటంతో పలు వీడియోలపై కాంగ్రెస్ పార్టీ సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
గతంలో ఎన్నడూ లేని విధంగా సామాజిక మాధ్యమాల్లో రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శనాస్త్రాలు సంధిస్తూ వీడియోలు ప్రత్యక్షమవుతున్నాయి. ఇటీవల రాష్ట్రంలో చెరువులు, కుంటలు, కాలువలపై ఏర్పాటు చేసిన భవనాల్ని హైడ్రా కూల్చేస్తోంది. భాగ్యనగరంలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఆక్రమణల తొలగింపు, మూసీ ప్రక్షాళన కార్యక్రమాలపై క్షేత్రస్థాయిలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొన్ని యూట్యూబ్ ఛానళ్ల ప్రతినిధులు బాధితుల అభిప్రాయాలు తీసుకుని ఆవేశంతో బాధితులు మాట్లాడిన మాటల్ని ఎడిట్ చేయకుండానే సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేస్తున్నారు. మరికొందరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడించడం, వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కొండా సురేఖ, సీతక్క వంటి వారిపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి కుర్చీకి విలువ ఇవ్వకుండా నోటికొచ్చినట్లు విమర్శలు చేయడం, దుర్భాషలాడడం వంటి వీడియోల్ని ట్రెండింగ్ చేయిస్తున్నారు. అలా చేయడాన్ని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం తీవ్రంగా పరిగణిస్తోంది. ఇటీవల పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి సమావేశమైనప్పుడు సామాజిక మాధ్యమాల్లోని వీడియోలపై చర్చించారు. అడ్డు అదుపు లేకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీడియోలు పెడుతున్న వారిపై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించారు. ఇతర రాష్ట్రాల్లో జరిగిన ఘటనల్ని స్థానిక పరిస్థితులకు అన్వయిస్తూ ట్రెండింగ్ చేస్తున్నారు. అలా చేయడం శృతిమించడంతో ప్రభుత్వం కఠినంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. సామాజిక మాధ్యమాల్లో సీఎం, మంత్రులపై వ్యక్తిగతంగా విమర్శలు చేస్తుండడాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోంది. అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాస్తవ విరుద్ధమైన అంశాలతో ప్రభుత్వంపై బురద జల్లడంపై ఆగ్రహంతో ఉంది. ఎవరైతే ప్రభుత్వంపై, సీఎం, మంత్రులపై విమర్శలు చేస్తున్నారో వారిపై కేసులు నమోదు చేయాలని సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ నాయకులు అందజేస్తున్న వీడియోల ఆధారంగా ఆయా పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేశారు. ఇప్పటికే కొందరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఎక్స్ వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేసిన నరేష్ అనే వ్యక్తిని కంచన్బాగ్ పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. 1-2 రోజుల్లో మరికొందరిని అరెస్టు చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.